Hello guys, first of all అందరికీ హ్యాపీ క్రిస్మస్. అందరూ చాలా బిజీ బిజీ ఉంటారు కదా ఈరోజు. మేము కూడా మార్నింగ్ అంతా చాలా బిజీగా ఉన్నాము. ఇంకా సర్లే అని చెప్పి ఈవినింగ్ టైం ట్యాంక్ బండ్ దగ్గరికి అయితే వెళ్దామని అనుకున్నాం అనమాట. సరే అని చెప్పి స్టార్ట్ అయ్యాము సిక్స్ థర్టీ ఆ టైంకి. అసలు ఎంత ట్రాఫిక్ ఉందంటే మేబీ హాలిడే వల్ల ఆ ట్రాఫిక్ ఇంతలా ఉంది, లేకపోతే క్రిస్మస్ వల్ల ఉందో లేదో మాకు మాకైతే తెలియలేదు అసలు. కానీ చాలా ట్రాఫిక్ ఉంది, ఎక్కడికక్కడ సిగ్నల్సే. ఇంకా మేమైతే ఇంకా ఎలా అయినా వెళ్దామని చెప్పి లేట్ అయినా పర్లేదని చెప్పి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడ నుంచి మేము వచ్చేసరికి అసలు ఇక్కడ కొంచెం కూడా ఖాళీ లేదు, అసలు స్కూటీ పెట్టడానికి కూడా ఖాళీ లేదు. ఎక్కడ చూసినా చాలామంది జనం ఉన్నారు. అండ్ ఫస్ట్ టైం ఎవరైతే హైదరాబాద్ వచ్చి సెక్రటరీస్ భవన్ చూస్తారో వాళ్ళకి నాకు తెలిసి చూస్తే ఏదో పెద్ద తాజ్ మహల్లా కనిపిస్తుంది. నేను నాకు ఫస్ట్లో అలానే అనిపించింది. I'm really obsessed with this. అంటే దానికి ఫుల్ వైట్ ఉండేది, ఇంకా వైట్ కోటెడ్ చైర్ లైటింగ్ పెట్టడం వల్ల నిజంగానే అలాగే కనిపించింది. ఇంకా చాలామంది ఉన్నారు, వెనక్కి వెళ్ళిపోదాం అనుకున్నాం మేమైతే. సర్లే పక్కన ఇక్కడ చాలా స్టాల్స్ ఉన్నాయి కదా Lumbini park బయట, సర్లే అని చెప్పి ఇక్కడ స్టాల్స్ ఏమైనా తిందామన్నా కూడా అసలు అసలు ఏది ఖాళీ లేదు. ఇంకా బిర్లా మందిర్ ఏది చూస్తూ కూర్చుందాం అనుకున్నాము. అండ్ ఇక్కడ నుంచి సరే అని చెప్పి మేము ఇంకా ఎంట్రీ టికెట్ తీసుకొని Lumbini park అయితే వెళ్ళామన్నమాట. లోపలికి వెళ్ళి చూస్తే అసలు కొంచెం కూడా ఖాళీ లేదు అసలు మాకు. సర్లే అని చెప్పి లేజర్ షోకి వెళ్దామని వెళ్ళామన్నమాట. తీరా ఎక్కడ చూసినా క్యాష్ అడుగుతున్నారు. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే మేమైతే క్యాష్ క్యారీ చేయలేదన్నమాట. బట్ ఇక్కడ ప్రతి చోట క్యాష్ అనమాట. ఇంకా అసలు లేజర్ షో కన్నా ఇక్కడ క్యాష్ ఉంటుందేమో, క్యాష్ కాకుండా నార్మల్గా ఫోన్పే ఏమైనా ఉంటుందేమో అని చెప్పి చూద్దామని చెప్పి వెళ్ళామన్నమాట. బట్ ఇక్కడ కూడా ఇక్కడ ఈ జనాన్ని చూసేసరికి మాకైతే ఇంకా పని అయిపోయింది అనమాట. ఇంక ఇక్కడ ఖాళీ లేదు అని అర్థమైపోయింది. అసలు ఫస్ట్ ఖాళీ లేకపోవడం ఏంటంటే ఫస్ట్ ఏం తెలిసిందంటే మాకు ఇది విజిట్ చేసాక క్యాష్ క్యారీ చేయాలని తెలిసిందనమాట. బట్ మేము మా దగ్గర అయితే క్యాష్ లేదు, అది ఫోన్పేలో చూస్తే ఇంక ఈ జనాన్ని చూస్తే ఇంక తీసుకున్నట్టే అని అర్థమైపోయింది మాకు. ఇంకా అందుకని చెప్పి ఇంకా అలా అలా తిరిగేసి వెళ్ళిపోదాం అనుకున్నాము. సర్లే కదా అని చెప్పి మొత్తం అంతా ఒక రౌండ్ వేసామన్నమాట పార్క్ అంతా. ఇక్కడ బోట్ రైడ్ కావాలంటే బోట్ రైడ్ చేయొచ్చు. అక్కడ అదే ట్యాంక్ బండ్ దగ్గరికి అటు తిప్పుతారు కదా స్పీడ్ బోట్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఎక్కుదాం అనుకున్నాము, బట్ అమ్మో ఎంత జనాన్ని చూసేసరికి అసలు ఇంకా ఉండలేకపోయాము. అదేవిధంగా ఇక్కడ పెయింట్ షాప్, చిన్న చిన్న స్టాల్స్ కూడా ఉన్నాయి, అదే లేడీస్కి కావాల్సినవన్నీ. అండ్ మేమైతే ఇంకా స్పీడ్ బోట్ ఎక్కుదాం అనుకున్నాము. బట్ ఇంకా ఈ ఇక్కడ ఎంత చలిగా ఉందంటే అసలు చాలా చలి అనమాట. ఇంకా నేనైతే అసలు ఎక్కలేను, నేనైతే ఫ్రీజ్ అయిపోయి మధ్యలోనే పడిపోతాను అనుకున్నా. అందుకని చెప్పి ఇంకా అది కూడా ఎక్కకుండా ఇంకా వెళ్ళిపోదామని అయితే అనుకున్నాము. ఇక్కడ స్పీడ్ బో ఈ బోటింగ్ దగ్గర అసలు ఎంతమంది జనం ఉన్నారు, చాలా మంది ఉన్నారు అసలు. నిజంగా క్రిస్మస్ వల్ల అనుకుంటే ఈసారి ఇక్కడ ఇంతమంది జనం ఉన్నారు. మేబీ హాలిడే వల్ల మాకైతే అర్థం కాలేదు అసలు. ఏం నార్మల్ డే కొంచెం ఖాళీ ఉండొచ్చు కానీ మేము చాలా ఫుల్ రష్ ఉన్న ఏరియా టైంలో వచ్చామన్నమాట. అదిగో చూసారా అసలు ఎంతమంది ఉన్నారో, వెళ్తే మళ్ళీ వెనక్కి రామేమో అనిపించింది. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఆ జంపింగ్ ఎక్కుదాం అనుకున్నా, ఆ బుడ్డది ఎక్కుతుంది, మళ్ళీ దాంతో అది నేను ఒకటే అనుకుంటానని చెప్పి ఎక్కలేదు. సర్లే అని చెప్పి ఇంకా బ్రేక్ డ్యాన్స్కి టికెట్స్ అయితే తీసుకున్నాము. ఈచ్ పర్సన్కి హండ్రెడ్ రూపీస్ అనమాట. ఎప్పుడో తీర్నాల్లో ఎక్కేవాళ్ళం ఊర్లో, మళ్ళీ ఇప్పుడు ఎక్కుతున్నాము. సో చూద్దాం, చాలా గ్యాప్ వచ్చింది. నాదైతే స్టార్టింగ్ నా ఎగ్జైట్మెంట్ అయితే ఇలా ఉందన్నమాట. ఎక్కే ముందు, స్టార్ట్ అయ్యే ముందు కానీ చాలా భయం వేసింది. ఆ స్టార్ట్ అయినంత వరకు పర్లేదు అన్న ఫీల్ ఉంది, బట్ మధ్యలో మాత్రం ఇంకా మొదలయ్యేసరికి ఇంకా స్పీడ్ అయ్యేసరికి చాలా భయం వేసింది అసలు. సరే అని చెప్పి నేనైతే ఇంకా ఇది నా ఎగ్జైట్మెంట్ అనమాట ఎక్కేటప్పుడు. ఇంకా ఇది ఆఫ్టర్ బయటకు వచ్చేద్దాం. ఇంకా సరే ఇంకే అసలు ఏమైనా తిందాం అనుకున్నాం బయట స్టాల్స్ దగ్గర, ఫుడ్ స్టాల్స్ దగ్గర. ఇంక ఈ జనంలో నేను మాత్రం ఏం తినను అని చెప్పి ఇంకా బ్యాక్కి రిటర్న్ అయిపోదామని అయితే అనుకున్నాము. ఇంకా సర్లే అని తీసుకుని ఇంకా స్కూటీ తీసుకుని బ్యాక్ అయితే ఇంకా వచ్చేసాము. ఇంక ఇక్కడ ఒక వ్యూ బాగుందని చెప్పి ఆర్చ్ దగ్గర ఎక్కామన్నమాట పైకి. అలా ఒక షార్ట్ తీద్దామని చెప్పి, షార్ట్ వీడియో కింద తీద్దామని చెప్పి సర్లే అని చెప్పి ఇంక వెంటనే కేఎఫ్సీకి వచ్చాం. నేనైతే ఫుల్ ఆకలి మీద ఉన్నాను అసలు. ఇంకా ఒక కాంబో అయితే మేము ఆర్డర్ చేసుకున్నాం అనమాట, లైక్ ఎయిట్ పీసెస్ కింద కేఎఫ్సీ. ఇంకా నేనైతే
ఏ ఏ చంపుతాను వేసామంటే.
నేనైతే ఇంక తినడం అయితే స్టార్ట్ చేసేసాను. నాకైతే చాలా ఆకలి వేస్తుంది. యాక్చువల్ రెస్టారెంట్కి వెళ్దాం అనుకున్నాను, బట్ నాకు ఇంకా అక్కడ Lumbini park అంతమంది జనాలు చూసరికి నాకు ఇంకా అసలు ఎక్కడికి వెళ్ళాలనిపించలేదు. సో ఇంకా కేఎఫ్సీతో కానిచ్చేద్దామని చెప్పి ఇంకా అలా తినడం అయితే స్టార్ట్ చేశాను. నాకు ఈసారి ఏమర్థమైందంటే, నేను బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు డెఫినెట్లీ హైదరాబాద్లో క్యాష్ కూడా క్యారీ చేయాలి. ఎందుకంటే Lumbini park ఎక్కడ చూసినా క్యాషే ఉంది. ఏమన్నా తిందామన్నా కూడా అక్కడ కూడా క్యాషేనంట, స్కానర్స్ అసలు ఏం లేవు. అండ్ లోపల మెహందీ ఇంకా చాలా పెడుతున్నారు. ఎప్పుడైనా ఫ్రీ టైంలో పెట్టించుకోవచ్చు. అంటే నార్మల్ టైంలో వెళ్తే బాగుంటుందేమో మేబీ, వీకెండ్స్లో ఇలా హాలిడేస్లో కాకుండా. మేము హాలిడేస్లో వెళ్ళడం వల్ల మాకు చాలామంది జనం అయితే ఉన్నారు, చాలామంది జనం ఉన్నారు అసలు అక్కడ. అసలు ఎందులోనూ వెళ్తే మళ్ళీ వెనక్కి రానేమో అనిపించింది. ఇంకా అందుకని చెప్పి ఇంకా మేమైతే అక్కడ ఏమీ లేదు, ఒక బ్రేక్ డ్యాన్స్ మాత్రమే ఎక్స్పీరియన్స్ చేసి ఇంకా రిటర్న్ అయితే అయిపోయాం. అక్కడ ఏం తినలేదు కూడా మేము అసలు. Thank you, this is my vlog. Bye bye.